స్వేచ్ఛ సమానత్వాల ప్రతిరూపమైన రాజ్యాంగ రక్షణకై పోరాడుదామని సిపిఎం నాయకులు తెలియజేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా ఉన్న భారత రాజ్యాంగ రక్షణకై ఐక్యంగా ఉద్యమించాలని సిపిఎం జిల్లా నాయకులు పిలుపునిచ్చారు. డెబ్బై ఆరవ రాజ్యాంగ అవతరణ దినోత్సవ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రాజ్యాంగ రక్షణ ప్రజలందరి బాధ్యతగా తీసుకోకపోతే పాలకులు నిట్ట నిలువున దేశాన్ని అమ్ముకు తింటారన్నారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P S Radhakrishna, G Ramakrishna, T Ramudu, M D Anandababu, S Abdullah, Sharif, Yesu, Pedababu, Roshi, Baburao తదితరులు పాల్గొన్నారు.
రక్షించుకుందాం కార్మిక హక్కులను. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఉన్నటువంటి మనువాద పాలకులు ఏ రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు ఉన్నాయో వాటన్నింటినీ రోజు రోజుకు దూరం చేసేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నానికి తెగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మనమందరం మొన్నటికి మొన్న చూసాం, లేబర్ కోడ్లను తీసుకొని వచ్చారు. లేబర్ కోడ్లను అమలు చేసేటువంటి ప్రయత్నం దొడ్డిదారిలో మొదట తీసుకొని వచ్చిన డైరెక్ట్ గానే అమలు చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే మేము కోరుతున్నది ఏమంటే, ఈ దేశంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ బతికేటువంటి హక్కు కావాలని చెప్పేసి, పని కావాలని చెప్పేసి, పని గంటలు తగ్గాలని చెప్పేసి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకొని రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచారో ఆ హక్కులన్నింటినీ సంపూర్ణంగా తీసేసేటువంటి ప్రయత్నం ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తా ఉంది. అందుకోసమే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద మధ్యతరగతి అనేటువంటి తేడా లేకోకుండా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఐక్యంగా రాజ్యాంగ అవతరణ దినోత్సవాన్ని జరుపుకోవడంతో పాటు రాజ్యాంగ హక్కులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తామని చెప్తున్నటువంటి లేబర్ కోడ్లు ఉన్నాయో ఆ లేబర్ కోడ్లు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా లేబర్ కోడ్లను రద్దు చేసేదాకా కూడా సకల ప్రజానీకమంతా కలిసి ఐక్యమత్యంగా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.